తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మా నల్లమల్ల ముద్దుబిడ్డ పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారికి ఉస్మానియా విశ్వవిద్యాలయం నిండు హృదయంతో స్వాగతం పలుకుతున్నది వారితో పాటు మంత్రివర్గ సహచరులున్నారు వివిధ హోదాల్లో ఉన్న పెద్ద ఉన్నారు ఐఏఎస్ అధికారులున్నారు అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతున్నాను ఆర్ట్స్ కళాశాల తెలంగాణ రక్త మాంసాలతో నిర్మాణమైన ఆర్ట్స్ కళాశాల ముందు చరిత్రలో పంతొమ్మిది వందల అరవై ఐదులో ఈ దేశ ప్రధాన మంత్రి ఇందిరా గాంధీ గారు ఈ ఆర్ట్స్ కాలేజీ మెట్ల నెక్కారు ఆ తర్వాత రెండో ముఖ్య మొదటి ముఖ్యమంత్రి ఈ ఆర్ట్స్ కాలేజీ మెట్లెక్కారు రేవంత్ రెడ్డి గారు చరిత్ర మౌనంగా ఉంటుంది చరిత్ర సంభాషిస్తుంది చరిత్ర ఒక్కొక్కసారి సంవాదం నడుపుతుంది అలాంటి చరిత్రలో భాగమవుతున్న ముఖ్యమంత్రి వర్యులు ఎప్పుడో ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ కిందట గీతమ్మను ప్రేమించాడు పెళ్లి వేసుకున్నాడు కానీ ఈ మధ్య ఇంకొక అమ్మాయిని ప్రేమించాడు ముఖ్యమంత్రి గారు విద్య అనే పేరు కలిగిన అమ్మాయిని ప్రేమిస్తున్నాడు విద్య వారు ప్రతి ఉపన్యాసంలో విద్య గురించి మాట్లాడుతున్నారు నిన్న గ్లోబల్ సమ్మిట్లో కూడా విద్య గురించి మాట్లాడారు ఆ విద్య అనే అమ్మాయిని ప్రేమిస్తున్నారు ఆ ప్రేమ వారి గొంతులో ఉన్నంత వరకు కొనసాగించాలని ఒక టీచర్గా కోరుకుంటున్నాను మేము ఆగస్టు నెలలో మా వి మన విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ గారు కుమార్ గారు నేను కలిసి ఒక అపాయింట్మెంట్ అడిగాం సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో మేము ముగ్గురం వెళ్ళి సీఎం గారిని అన్నా ఒక్కసారి ఉస్మానియా విశ్వవిద్యాలయానికి రండి అక్కడ ఉన్న సమస్యలు చూడండి ఆ సమస్యలను పరిష్కరించడానికి ఒక ఆలోచన చేయండి మీరు తలుసుకుంటే విశ్వవిద్యాలయం రూపురేఖలు మారుతాయని మేము ఒక రిక్వెస్ట్ పెట్టగానే ఆయన ఒక మాట అన్నాడు వైస్ ఛాన్సలర్ గారు మంత్రి గారు ప్రొఫెసర్ గారు వస్తున్నా మీరు ఏర్పాట్లు చేసుకోండి అన్నాడు ఇచ్చిన మాట ప్రకారం మేము సభలు పెడితే మా దగ్గరికి వస్తే మేము వారికి ఇచ్చేది లేదు మేము చందాలు ఇచ్చేది లేదు మేము డబ్బులు ఇచ్చేది లేదు కానీ ఇచ్చిన మాట ప్రకారం వచ్చారు ఆగస్టు ఇరవై ఐదో తారీఖు నాడు మన ట్యాగూర్ అడిటోరియంలో జరిగిన అద్భుతమైన సభలో వారు మా వీసీ గారు వెనక ముందాడారు డబ్బులు అడగడానికి అయినా వారే చొరవతో వెయ్యి కోట్లు ఉస్మానే విశ్వవిద్యాలయానికి ప్రకటిస్తున్నా అనే మాట ఇచ్చారు ఈ రోజుల్లో ఇచ్చిన మాట మీద నిలబడే రాజకీయ నాయకులు ఎందరండి చాలా మంది ముఖ్యమంత్రులు నేను ముప్పై ఏళ్ల కాలంలో విద్యార్థి రాజకీయాల్లో ఇప్పుడు చూస్తూ ఉన్నాను ఈ ఉస్మానే విశ్వవిద్యాలయం వంద సంవత్సరాల సందర్భంగా రెండు వందల కోట్లు ఇస్తామని చట్టసభలో హామీ ఇచ్చి మా ఆనాడు హండ్రెడ్ ఇయర్స్ వైస్ ఛాన్సలర్ గారు కూడా ఇవ్వాలి అతిథిగా ఇక్కడికి వచ్చారు మాట ఇచ్చి మాట నిలబెట్టుకోలేదు కనీసం ముప్పై నలభై అరవై కోట్లు కూడా ఇవ్వలేకపోయారు కానీ మొన్న మేము మళ్ళీ వెళ్ళినప్పుడు ఆయన అన్నాడు మూడు నెలల కాలం ఆగస్టు నుంచి సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ ఇప్పుడు డిసెంబర్ లో ఉన్నాం మూడు నెలల కాలంలో జీవో తీసుకొని మీరందరూ వాట్సాప్ చెక్ చేసుకోండి వెయ్యి కోట్లకు సంబంధించిన జీవో తీసుకొని ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న రేవంత్ రెడ్డి గారికి ఒక టీచర్గా విశ్వవిద్యాలయం ఒకప్పటి విద్యార్థిగా ఈ విద్యార్థి లోకం నలభై వేల మంది ఈ యూనివర్సిటీలో చదువుకుంటున్నారు మీ అందరి తరఫున వారికి వందనాలు తెలియజేస్తున్నా